Gudlavalleru engineering కళాశాలలో రహస్య కెమెరాలు పెట్టినట్లు తెలియడంతో విద్యార్థులందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అవి కూడా లేడీస్ టాయిలెట్స్లో ఈ రహస్య కెమెరాలను గుర్తించారు. దాంతో ఒక్కసారిగా ఉలిక్కిపడిన విద్యార్థినులు ఆందోళనకు కూడా దిగారు. We want justice అంటూ గొంతెత్తారు. గోప్యంగా ఉంచేందుకు ప్రయత్నం చేసిన గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం మీడియాకి సమాచారం అందకుండా ఎక్కడికక్కడ జాగ్రత్త పడింది. అయినా కూడా ఆ వార్త బయటకు వచ్చేసింది. ఈ వార్త బయటకు వచ్చిన తరువాత ఇప్పుడు సీఎం చంద్రబాబు, విద్య, IT శాఖ మంత్రి నారా లోకేష్ సీరియస్ అయ్యారు. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో హైడెన్ కెమెరాలు ఉన్నాయనే అంశంపై తక్షణ విచారణకు సీఎం ఆదేశాలు జారీ చేశాడు. మంత్రి కొల్లు రవీంద్రతో పాటు జిల్లా కలెక్టర్, ఎస్పీలను ఘటనా స్థలానికి వెళ్లాలని ఆదేశించాడు. ఈ ఘటనపై నారా లోకేష్ సైతం ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో అర్ధరాత్రి విద్యార్థినుల ఆందోళనపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. రహస్య కెమెరాల ఆరోపణలపై విచారణకు ఆదేశాలు జారీ చేశారు. విచారణలో తప్పు చేశారని తేలితే దోషులు, బాధ్యులపై కఠిన చర్యలు తప్పవన్నారు. ఇటువంటి ఘటనలు కాలేజీల్లో పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కళాశాలల్లో ర్యాగింగు, వేధింపులు లేకుండా యాజమాన్యాలు ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో రహస్య కెమెరాల వ్యవహారంపై పోలీసులు కూడా దృష్టి సారించారు. ఈ కళాశాలలో నిన్న జరిగిన ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. బాలికల హాస్టల్లో ఎలాంటి రహస్య కెమెరాలను గుర్తించలేదని పోలీసులు చెబుతున్నారు. కానీ పోలీసులు కూడా ఈ కేసుని పక్కదారి పట్టిస్తున్నట్లు తెలుస్తోంది. నిందితుల ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ గాడ్జెట్లను విద్యార్థులు, కాలేజ్ స్టాఫ్ ఎదురుగా పరిశీలించారు. అమ్మాయిలు ఈ సమస్య గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, తప్పు చేసిన వారిని గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. అర్ధరాత్రి విద్యార్థులు ఆందోళనకు దిగడంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఆందోళనైతే విరమింపజేశారు. బాలికల హాస్టల్ వాష్రూములలో హిడెన్ కెమెరాలు పెట్టారంటూ హాస్టల్ ప్రాంగణంలోనే అర్ధరాత్రి విద్యార్థులు ఆందోళనకు దిగారు. సెల్ ఫోన్ టార్చ్ లైట్లు వేస్తూ we want justice అంటూ విద్యార్థులు నినాదాలు చేశారు. అయితే కెమెరాల ద్వారా వచ్చిన వీడియోలను అమ్ముతున్నాడంటూ బీటెక్ ఫైనల్ విద్యార్థిపై తోటి విద్యార్థులు దాడికి ప్రయత్నించారు. విషయం తెలుసుకుని కాలేజీ హాస్టల్కు పోలీసులు చేరుకున్నారు. తెల్లవారుజామున మూడున్నర గంటల వరకు ఇంజనీరింగ్ కళాశాలలో ఆందోళన అయితే కొనసాగింది. ఫైనల్ ఇయర్ విద్యార్థికి మరో విద్యార్థిని సహకరిస్తూ కెమెరాలు ఏర్పాటు చేసిందంటూ విద్యార్థులందరూ ఆరోపిస్తున్నారు. అయితే వాడి పేరు విజయ్ అని తెలిసింది. వాడి ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు, అలాగే అన్నీ కూడా గాడ్జెట్లన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అలాగే ఈ విజయ్కి మరో విద్యార్థిని సహకరించిందంటూ అనేక మంది ఆరోపిస్తున్నారు. అంటే ఈ అబ్బాయికి ఇంకొక అమ్మాయి, అంటే ఇప్పుడు అక్కడ కెమెరాలు పెట్టాలంటే ఇంకొక అమ్మాయే ఉండాలి. ఈ అమ్మాయి ఎవరు, ఆ అబ్బాయి ఎవరు అనేది త్వరలో బయటపడుతుంది. అన్ని విషయాలు కూడా బయటకు వస్తాయి. ఇందులో ప్రభుత్వం గనక ఉందా, లేకపోతే ఓన్లీ కాలేజీ మాత్రమే దీన్ని బయటపడకుండా చూడాలని చూసిందా, లేకపోతే ప్రభుత్వం కూడా ఇందులో పాత్ర వహించి వాళ్ళని రక్షించే ప్రయత్నాలు ఏమైనా చేస్తుందనేది కూడా బయ త్వరలో బయటపడే అవకాశాలు అయితే ఉంటాయి.